ప్రజాబలం ముందు తలొగ్గి పోలీసులకు ఆదేశం ఇచ్చి పక్కకు జరగమని చెప్పడం జరిగింది. ఇది brs పార్టీ శ్రేణుల విజయంగా మేము భావిస్తున్నాం. ఇది kurchapalli గ్రామస్తుల విజయంగా భావిస్తున్నాం. అదే తీరులో రేపు రాబోయే రోజుల్లో ఖచ్చితంగా కడియం శ్రీహరి మీద ఒత్తిడి పెరిగింది. ఇటు కాంగ్రెస్ పార్టీల శ్రేణుల నుంచి కూడా ఒత్తిడి పెరిగింది. ghanpur నియోజక ప్రజల నుంచి ఒత్తిడి పెరిగింది. brs పార్టీ శ్రేణుల నుంచి ఒత్తిడి పెరిగింది. అనేక వర్గాల నుంచి ఒత్తిడి పెరిగింది. ఖచ్చితంగా ఇవాళ రేపు రాజీనామా చేస్తాడు. నేను అనుకుంటున్నా కొంచెం సిగ్గు శరం ఉంటే మాత్రం ఖచ్చితంగా రాజీనామా చేస్తాడు. లేకుంటే మాత్రము brs పార్టీ న్యాయస్థానం మీద నమ్మకం ఉన్నది. ఇప్పటికే కోర్టు డైరెక్షన్స్ ఇచ్చింది. స్పీకర్ గారిని కూడా మనం అందరం నమ్ముతున్నాము. స్పీకర్ చైర్ మీద నమ్మకం ఉన్నది. ఆయనైనా మొట్టికాయలేసి రాజీనామా చేయరా బాబు అంటాడు. ఖచ్చితంగా రాజీనామా చేస్తాడు. ఒకవేళ చెయ్యకున్నా కూడా ఖచ్చితంగా ప్రజలు వెంట ఆడతాడు. ఇప్పుడే దుర్గమ్మ తల్లికి కూడా మొక్కడం జరిగింది. ఖచ్చితంగా దుష్ట శక్తులను దుర్గమ్మ మాత శిక్షిస్తుంది. ఖచ్చితంగా.